హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. YouTube channel name వచ్చేసి సింప్లీ రాధికా వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో లాస్ట్ ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో అయితే చాలా బాగుంటుంది. అలాగే ఇంకా మా ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే ఇంకా మా బాబు మా ఆయన అయితే మార్కెట్కి అయితే వెళ్ళారనమాట. ఇంకా మార్కెట్కి వెళ్ళి ఇంకా కూరగాయలు ఏమీ లేకపోతే అన్ని కూరగాయలు అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా బీరకాయలు, క్యాప్సికమ్, టమోటో, ఇంకా కీరా దోసకాయ, క్యారెట్, మష్రూమ్ ఇవన్నీ అయితే పచ్చిమిర్చి, ఇంకా బీనీసాలు, ఇంకా పచ్చి బఠానీలు ఇవన్నీ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా క్యారెట్ అయితే జ్యూస్ చేసుకోవడానికి అయితే ఇంకా బాబు ఇంకో ఇంట్లో ఉన్నాడంటే ఇంకా జ్యూస్ చేసుకోవడానికి అయితే క్యారెట్ ఎక్కువ తీస్తూ ఉంటాడు. ఇంకా మార్నింగ్ మార్నింగ్ బయట అయితే వర్షం పడుతుందన్నమాట. ఇంకా వర్షానికి ఇంకా వేడివేడి కాఫీ టీ అయితే చేస్తున్నాను నేను. ఇంకా ఇంకా అవి యాలక్కలు అయితే యాలక్కలు వేసుకుంటే టీలేకి స్మెల్ బాగుంటుంది. అందుకనేసి నేను ఇంకా యాలక్కలు అయితే దంచుతున్నాను అనమాట పప్పు గిత్తి తీసుకొని. ఇంకా టీ అయితే చేస్తున్నాను చూడండి. ఇంకా పాలేకి ఇంకా టీ పొడి వేసేసి ఇంకా అది యాలక్కలు ఇంకా దంచి అయితే వేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ కదా వర్షం వస్తుంది, వేడివేడి కా టీ అయితే చేసుకొని తాగామన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా కూరకి వచ్చి ఇంకా బీనీస్కాయలు తాలింపు చేద్దామనేసి ఇంకా బీనీసాలు అయితే ఒలిసేస్తున్నాను. ఇంకా అక్కడ మా మామ పక్కన కూర్చున్నాడు, ఏదో కామెడీగా అంటుంటే నాకు ఇంకా నవ్వు వస్తుందన్నమాట. ఇక్కడ క్యారెట్ అన్నీ తరిగించినాడు అనమాట మా మామ. ఇంకా పిల్లోనికి జ్యూస్ చేసి అన్నట్టు చిన్న చిన్న ముక్కలు అయితే ఇంకా అలా కటింగ్ చేసి ఇచ్చాడు. ఇంకా జ్యూస్కి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మామూలుగా చెప్తుంటాను కదా వీడియోలో, ఏదన్నా ఇంకా హెల్ప్ అయితే చేస్తూ ఉంటాడు అనమాట మా మామ. ఇంకేదైనా కూరగాయలు అలా ఇలా కట్ చేసి చేయటం అలా హెల్ప్ అయితే చేస్తాడు. ఇంకా జ్యూస్కి అయితే ఇంకా ప్రిపేర్ అయితే చేస్తున్నాను, ఇంకా ఆడిచ్చేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, ఓ ట్రిప్ అయిపోయింది, మళ్ళీ ఇంకొక ట్రిప్ వేసి ఆడిస్తున్నాను అనమాట. ఇంకొక పక్క అయితే ఇంకా దాంట్లో బీనీసాలు అయితే ఉడకపెట్టేస్తున్నాను. ఇంకా రైస్ అయితే చేశాను అనమాట. ఇంకా ఆ సైడ్ రైస్ అయితే చేశాను, ఈ పక్క బీనీసాలు అయితే ఇంకా పెట్టేసాను అనమాట. ఇంకా బాబుకి ఇంకా అది ఆడిచ్చేసిన తర్వాత ఇంకా అదంతా నీట్గా జ్యూస్ లాగా చేసేసుకుంటాం. ఇక్కడ చూడండి, ఒక విషయం అయితే చెప్పాలి. గ్యాస్ స్టవ్ దగ్గర అయితే ఎక్కువ గ్యాస్ మంట ఎక్కువ వచ్చే విధంగా అయితే పెట్టించుకోకూడదు. నేను రీసెంట్గానే కొంచెం గ్యాస్ చాలా అంటే చాలా తక్కువ మంట వచ్చింది అంటే ఇంక చాలా లేట్ అవుతుందన్నమాట చేసేటప్పుడు. అందుకు ఇంకా రిపేర్ అయితే చేయించాను అనమాట. కొంచెం ఎక్కువ మంట వచ్చే విధంగా అయితే పెట్టించుకున్నాను అనమాట. అది ఎక్కువ పినాన్ వరకు వచ్చేస్తుంది అనమాట మంట. ఇంకా అది అసలు చూడండి ఎంత డేంజర్ అంటే అంత డేంజర్. గ్యాస్ దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలా. ఇంకేమన్నా చుట్టుపక్కల అట్లనే అంటేసుకుంటే ఇంక అంతే, ఇంకేమన్నా ఉందే చెప్పండి. ఎంత మంట వేసిందంటే అంత మంట వచ్చేసింది. చాలా భయం కూడా వేసేసింది. ఇంకా మళ్ళీ పక్కన ఏదన్నా ఉండే అట్లే అంటుకొని కాయలు అట్లా ఉంటే ఎంత డేంజర్ చెప్పండి. అమ్మో అది తలుచుకుంటుంటేనే భయం వేస్తుంది. కానీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి కిచెన్లో చేసేటప్పుడు అయితే. ఇంకా నేను బీన్స్కాయలు తాలింపుకి అయితే ఇంకా అది చేసేసాను. ఇంక ఇక్కడ ఊరికైతే వచ్చానమాట. ఊరికి ఎందుకంటే రీసెంట్గా మ్యారేజ్ అయింది కదా, తిరుగుంపులకి అనమాట, తిరుగుంపులు అంటారనమాట. ఇంకా పెళ్ళి అయిన తర్వాత ఎవరు మ్యారేజ్ పెళ్లి ఖర్చు అంతా పెట్టుకుంటే అది అమ్మాయిల తరపునైనా అబ్బాయిల తరపున ఎవరు పెట్టుకుంటే ఫస్ట్ పెళ్ళి గుడి దగ్గర నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారనమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వా తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి వస్తారనమాట. పెళ్లి ఖర్చు అయితే ఇంకా అబ్బాయిలు పెళ్లి కొడుకు వాళ్ళే పెట్టేసుకున్నారు. అందుకు పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మళ్ళీ అక్కడి నుంచి ఇంక ఇటుకి తిరుగుంపులు అనేసి ఇంక ఇక్కడ ఇంటికి అయితే వచ్చేసారు అత్తగారింటికి. ఇంకా అక్కడ ఫుడ్ అయితే ఇంకా వస్తారు కదా జనాలు. ఇంకా చిత్రాన్నము, పప్పు, వంకాయ కూర, రసము, వైట్ రైస్, ఇంకా లెమన్ రైస్ ఇవి చేశారనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పూలు అయితే కడుతున్నాం అనమాట. ఇంకా కనకాంబరాలు, ఇంకా అక్కడ చెనిక్కాయలు పచ్చివి, ఇంకా చెనిక్కాయ పీకేకాయలు పోతుంటారు కదా, ఇంకా ఆ పిన్నమ్మ అయితే కొన్ని ఇచ్చింటే ఇంకా తీసుకొని తింటున్నాను అనమాట. ఎంతైనా పచ్చి చెనిక్కాయలు బాగుంటాయి కదా అనేసి తింటున్నాను. ఇంకా పూలు అయితే కడుతున్నాము. ఇంకా అక్కడ పెద్దమ్మ అయితే ఇంకా బట్టలు మడతలేసేస్తుంది అనమాట. ఈ హౌస్ ఇంకా మీరు చూసింటారు హోమ్ టూర్లో, అదే ఈ హౌస్ మాదే అనమాట. ఇంకా నేనైతే పూలు అయితే అందిస్తున్నాను. ఇంకా అక్క అయితే కట్టుతుంది అనమాట. ఇంకా అక్కడ వీడియో వచ్చేసి పిన్నమ్మ తీస్తుంది అనమాట. ఇంకా వీడియో ఇంకా ఏందో ఇంకా మాట్లాడిస్తుంది అనమాట. ఇంకా దాని గురించి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్నాము. ఏదో పిన్నమ్మ అయితే మాట్లాడిస్తూ ఉంది. ఇక్కడ వచ్చేసి చూడండి గోడ పైన ఒకటి రెండు మూడు నాలుగు ఐదేమో ఉన్నాయి పిల్లులు. ఎట్లా చూస్తున్నాయో చూడండి, అన్ని వరుసన కూర్చొని. అసలు ఎంత కానీ చూడండి ఎంత బాగా కూర్చున్నాయో. అన్ని పడుకున్నాయి, పడుకొని ముదురుకొని చూసుకుంటున్నాయి చూడండి. యాటివైనా పిచ్చే అనమాట మనకి. అది ఇంకా కుక్కలైనా కోతులైనా పిల్లిలైనా అలా. ఇంకా అంటే వర్షం మూమెంట్ కూడా ఉందన్నమాట. ఓ పక్క అయితే చిన్న చిన్న చినుకులు అయితే రాలుతున్నాయి. ఇంక అందుకే త్వరగా అయిపోవాలన్నట్టు మళ్ళీ ఇంకా వాళ్ళందరూ అందించేస్తున్నారు. ఇంకా ఇంకా పని అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వాళ్ళు వచ్చేసారనమాట. ఇంకా ఇంట్లో అయితే అంత క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ ఇంకా వాళ్ళ దగ్గరికి మనం తీసుకోవాల్సిన వస్తువులు ఉంటాయి కదా, అందుకే ఇంట్లో అయితే అంత కసువు అయితే ఊడ్చేస్తున్నాను నేను.
ఇంకా గుడి దగ్గర స్వామి దగ్గర టెంకాయలు అలా కొట్టాలి కాబట్టి ఇంకా టెంకాయ పీస్ అంతా పీకినారు కదా, ఇంకా వెలపన అంతా ఇంకా వెళ్ళింటే ఇంకా అదంతా నీట్గా అయితే నూకేస్తున్నాను అనమాట. ఇంకా కొంచెం గొంతు అయితే చా బాగాలేదనమాట, అందుకే వాయిస్ ఏమన్నా వాయిస్ సరిగ్గా రాలేదు. ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళు వచ్చేసారన్నాను కదా పెళ్ళికొడుకు పెళ్ళికూతురు, అక్కడ గుడి దగ్గర అయితే ఉన్నారనమాట. మేము ఇంకా ఇంటి దగ్గర నుంచి ఇంకా టెంకాయలు, పూలు, కొన్ని హారాలు, ఇంకా అవన్నీ కావాల్సినవన్నీ దేవుని దగ్గరికి పసుపు కుంకుమ అంట ఇంక ఇలాంటివన్నీ పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా అక్కడ తీసుకోవడానికి ఇంక ఇక్కడి నుంచి అవి తీసుకొని వెళ్ళి ఇంకా వాళ్ళ దగ్గరికి ఇంక అక్కడ వాళ్ళతో హారాలు అవి ఇవన్నీ వేయించుకొని వాళ్ళని అయితే ఇంకా ఇంటికైతే మేము పిలుచుకొని వస్తామన్నమాట. చూడండి ఇంక మేమైతే ఇంకా అన్నీ తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా పెళ్ళి కొడుకు వాళ్ళ ఊర్లో అయితే మెరవని చేశారు. ఇంక ఇక్కడైతే ఇంకా ఇక్కడైతే చేయలేదన్నమాట. పెళ్ళి కూతురు వాళ్ళ ఊరి దగ్గర అయితే చేయలేదు మెరవన. ఊరికి ఇంకా మేము హారాలు ఒకటి తీసుకొని వెళ్ళి ఇంకా అక్కడ చూడండి మేము గుడి దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం అనమాట. హారాలు అయితే వేసుకుంటున్నారు. అది ముత్యాలమ్మ స్వామి టెంపుల్ అనమాట మా ఊర్లో వచ్చేసి. చూడండి ఎంత బాగుందో గుడి. ఇంకా పూజ పెట్టారనమాట. ఇంకా ఇంకా హారాలు వేయించుకున్న తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్తాం మనం, ఇంకా ఇంటి దగ్గరికి అయితే వెళ్తాము. ఇంకా నేను కూడా అక్కడ అయితే ముక్కుంటున్నాను ఇంకా స్వామిని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా బొడ్రాయి అనమాట. ఇంకా అమ్మ మా అమ్మ వాళ్ళ లైన్లో అనమాట. ఇంకా రెండు ఇండ్లు అట్లా అయిపోతేనే అమ్మ వాళ్ళది చేస్తుంది అనమాట మా అమ్మ వాళ్ళది. ఇంకా అక్కడ బొడ్రాయి ఉంది చూడండి. ఇంకా అక్కడ బొడ్రాయి అయితే బొడ్రాయి స్వామికి అయితే టెంకాయ అయితే కొడుతున్నారనమాట. టెంకాయ అయితే కొట్టేసినారు. ఇంకా వాళ్ళిద్దరిని ఇంకా ముక్కోమని చెప్పారనమాట. ఇంకా ముక్కుంటున్నారనమాట. ముక్కున్న తర్వాత ఇంకా ఇంటికైతే వచ్చేసినారనమాట. ఇంకా మేమైతే ఇంకా అదేదో హారతి ఇవ్వాలి కదా వాళ్ళకి, మంగళ హారతి ఆడపిల్లలంతా ఇస్తారు కదా అలా, అందుకనేసి ఇంకేదో నాకు తెలియదు కదా ఏమేమి వేయాలో అనేసి ఇంకా వాళ్ళు ఏదో చేస్తూ ఇంకా పసుపు ఏమంటే పసుపు వేసినాను. పసుపు, వాటరు, ఇంకా సున్నము ఏదో వేసారనమాట. వేసి అంత అలా చేస్తుంటే ఇంక నేను అలా చేస్తున్నాను అనమాట. మనము కూడా తెలియకపోతే తెలుసుకుంటాము కొన్ని కొన్ని. ఇంకా అక్కడ వచ్చేసి ఇంక అంత ఊరినే కూర్చున్నారనమాట, ఫ్రీగా రిలాక్స్ అవుతున్నారు. ఇంకా వాళ్ళైతే పెళ్ళికొడుకు పెళ్ళికూతురు అయితే ఇంకా బయట ఉన్నారు, ఇంట్లోకి ఇంకా రాకూడదు కదా. చూడండి వర్షం వస్తుంది అని అన్నా కదా, అప్పుడు చినుకులు అయితే అప్పుడు కూడా ఇంకా చినుకులు పడుతూనే ఉన్నాయి. మా బాబు అక్కడ ఇంకా వాళ్ళ బావకైతే కాళ్ళు అయితే కడుగుతున్నాడు అనమాట.
ఇంకా అలా కాళ్ళు అయితే కడిగేస్తున్నారు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇంక చెప్పులు అలా దాచిపెట్టేస్తారు ఆ పిల్లోనివి. మళ్ళీ ఎవరు దాచిపెట్టారో ఏమో తెలియదు. అది ఇంకా సాంప్రదాయం ప్రకారం చేయాలి కాబట్టి అలా చే నాకు తెలిసి దాచిపెట్టినారు అనుకుంటున్నా. ఇంకంతా ఇంకా రిలేటివ్స్ అంతా ఉన్నారు. ఇప్పుడైతే ఇంకా హారతి అయితే ఇస్తారనమాట. ఇంకా ఆడపిల్లలంతా ఒక ఐదు మంది పెట్టుకు ఒక ఐదు మంది పట్టుకుంటారనమాట ప్లేటు. ఇంకా పట్టుకొని ఇంకా సాంగ్ పాడతారనమాట. ఇంకా సాంగ్ పాడిన తర్వాత వీళ్ళు ఇంకా డబ్బులు అడుగుతారనమాట, మనీ అడుగుతారనమాట పెళ్ళి కొడుకుని. ఇంకా మనీ అయితే వాళ్ళు ఇంకా కొంచెం తక్కువ ఇచ్చినా కూడా అస్సలు ఒప్పుకోరనమాట. మాకు ఇంతే కావాలి ఇంతే కావాలి అనేసి అడుగుతారు. వెయ్యి రూపాయలు ఐదు వందలు మరి ఎంత ఇచ్చాడో మళ్ళీ టూ హండ్రెడ్ అలా ఇచ్చింటే ఒప్పుకోలేదు అస్సలు. మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ మళ్ళీ నైన్ హండ్రెడ్ ఇచ్చినట్లు ఉన్నాడు మళ్ళీ. ఇంకా అంతా చూడండి, ఇంకా ఆడపిల్లలు అయితే ఇంకా ఐదు మంది పెట్టేసుకున్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా పెళ్ళి కొడుకు ఇంకా అక్కడ కడుపుమాన మీద ఇంకా సేరు పెట్టి బియ్యం అలా తన్నిస్తారు కదా. పాపం వాడైతే చిన్నగానే తన్నుతుండే, నేనే స్వీట్గా తన్నురా గట్టిగా తన్ను అనేసి చెప్పింటే వాడు పాపం తన్నేసినాడు. వచ్చి దవాని లాస్ట్కి వచ్చేసినాయి అసలు బియ్యం అంతా ఈ లప్పున పోయినాయి. ఇంకా చూడండి, ఇంకంతా వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పెళ్ళికొడుకు పెళ్ళికూతురు అయితే ఇక్కడ నిలబడుకొని చూస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇంకా చూడండి, ఇంకంతా ఎంత జనం వచ్చినారో చూడండి. ఇంకంతాను ఇక్కడ ఏదో ఇంకా పూసలాడుకుంటున్నారనమాట. ఇంకా ఇంకంతా ఇంకా నవ్వుతూ హ్యాపీ హ్యాపీగా ఉన్నారు అందరూ. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.